కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్టు కమిటీ కార్యవర్గ సమావేశం సోమవారం నిర్వహించారు. తెనాలి కృష్ణా పశ్చిమ డెల్టా ఇరిగేషన్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశానికి ఇరిగేషన్ ఎస్సీ పులిపాటి వెంకటరత్నం అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా అజెండాలోని సబ్ కమిటీల ఏర్పాటు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు చేపట్టవలసిన పనులను చర్చించారు. నీటి తీరువ వసూళ్లు ఇరవై ఐదు కోట్లతో ఖరీఫ్ సీజన్లో చేపట్టవలసిన కాలువలు, డ్రైన్ల పనులపై సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు కమిటీ మురళీధర్రావు మాట్లాడుతూ onmd పనులకు సంబంధించి ఇరవై ఐదు కోట్ల నిధులు కేటాయించడం జరిగిందని, నీటి తీరువ వసూళ్లు తక్కువగా ఉన్నప్పటికీ బడ్జెట్లో ప్రవేశపెట్టి నిధులను కేటాయించినట్లు చెప్పారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యే నాటికి పనులను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చైర్మన్ మురళీధర్రావు వెల్లడించారు.
Krishna western delta project committee ఈ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఓఎండ్ఎం వర్కులకు సంబంధించి ఇరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఈ ఇరవై ఐదు కోట్లు కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టి నీటి తీరువ వసూలు తక్కువగా ఉండటం వలన క్యాబినెట్లో ప్రపోజల్ పెట్టి కేటాయించడం జరిగింది. కనుక ఈ వర్క్స్ అతి తొందరగా ఒక నెల రోజుల్లోపు పూర్తి చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక తప్పనిసరిగా పూర్తి చేయిస్తామని, పూర్తి చేయించి ఈ ఐదు లక్షల డెబ్భై వేల ఎకరాలు సాగు నీటి సాగు పూర్తయ్యే వరకు కృషి చేస్తామని తెలియజేస్తాం.
సమావేశంలో ప్రాజెక్టు కమిటీ ఉపాధ్యక్షులు Nuvvula Sunil Chowdary, Chirala drainage division E E B Muralikrishna, Repalle drainage division E E P Prem Kumar, పర్యవేక్షణ అధికారి D Sunil, D E E, A E E, A E, project committee సభ్యులు, సబ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కృష్ణా పశ్చిమ డెల్టా పరిధిలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. అదేవిధంగా నూట ఇరవై చెరువులు ఉన్నాయి. వీటన్నిటికి కూడా రేపు ఖరీఫ్ సీజన్ లోపల మనం ఈ కాలువలన్నీ కూడా రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది నీరు ఇచ్చే ముందు. దానికి గాను మనకు ప్రభుత్వం ఏడు వందల నలభై ఆరు పనులు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది. ప్రతి సంవత్సరం మనం మామూలుగా సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్ వస్తుంటే ఈ సంవత్సరం దానికి ఫైవ్ టైమ్స్ మనకి రాష్ట్రం స్టేట్ లెవెల్లో మనకి మూడు వందల నలభై నాలుగు కోట్లు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. సో ఈ వర్క్స్ అన్నీ కూడా మనము రేపు మనం నీళ్ళు ఇచ్చే లోపల, మామూలుగా లాస్ట్ ఇయర్ అయితే మనము జూలై టెన్త్ నీళ్ళు ఇచ్చాము. ఈ సంవత్సరం మాన్సూన్ బట్టి ఇంకా కొంచెం ముందుగా కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా నీటి సంఘాల ద్వారా మనకు నూట నలభై నాలుగు నీటి సంఘాలు ఉన్నాయి, ఇరవై రెండు డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఉన్నాయి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు. సో వీరందరి ద్వారా ఈ ఏడు వందల నలభై ఆరు పనులు ఇంట్రెస్ట్ చేసి వారికి వారి ద్వారా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే పూర్తి చేయాలని వారికి చెప్పాము.